पर चुर्ट भकाल, पर थाफस्रा प्रहा प्राथकार्जक्शय सब्सक्नियोर्द प्राइन, सबस्तोी है।

جوہر جوہر اس جي لوڪي جوهر お疲れさまでした。 జీవన విధానాలను మనుష్య జీవితంలో అనుభవిస్తున్నటువంటి కష్ట సుఖాలనే వారి పదాలుగా మార్చుకొని కవితా సంపుటిని వారు తయారు చేసేవారు వారితో మాకున్నటువంటి ప్రత్యేక అనుబంధం ఏంటంటే మా మామయ్య గారికి కానీ అదేవిధంగా మా కుటుంబంతో కానీ కలిశెట్టి ప్రభాకర్ గారికి ఒక మంచి ఆత్మీయ అనుబంధం హెదీరాని అనుబంధం ఈరోజు బాధాతప్త హృదయాలతోనే వారికి గురించి ఏమో కానీ అంటే కాంట్రవర్సీలు కాకుండా మేము మాట్లాడదలుచుకున్న ఏంటంటే వారు నిజంగా తలుచుకుంటే ఒక గొప్ప స్థాయిలో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ పొందుకేవారు కానీ అది ఒక్కటే నమ్మారు నాకున్నటువంటి అక్షర జ్ఞానం నాకున్నటువంటి కవితా జ్ఞానం నేను అమ్ముకోకూడదు దాన్ని గౌరవంగా ప్రేమించాలి పూజించాలి అనుకున్నారు వారి చివరి దశలో అనేక కష్టాలను వారు అనుభవించడం జరిగింది అయినా కూడా ఎన్నడూ కూడా వారి జ్ఞానాన్ని అనే పేరు ఆయనకు ఒక యాభై సంవత్సరాల క్రితమే రావడం జరిగింది ఆయన చిన్ననాటి మిత్రుడుగా ఆయన ఎంత శోభను అనుభవించాడో నాకు తెలుసు పూర్ణిమ అనే ఒక స్టూడియోను ఇక్కడే స్థాపించడం జరిగింది వారి ఇంటిలో ఆ పూర్ణిమ స్టూడియో పెట్టుకొని చాలా బాధపడ్డాడు అప్పుడే మా సచిత్ర అనే ఒక పత్రికలో వారు ఆర్టర్స్ కానీ ఈ కవితలు కానీ రాసేవారు తర్వాత కొన్ని రోజుల తర్వాత వారు అంతర్జాతీయలో చురకలు అనే చిన్న చిన్న కవితలు రాసి ఎందరికో ఎందరినో మేధావులను ప్రభావితం చేయడం జరిగింది వారు రాసిన కథలు ఎందరికీ మేలుకొల్పు చేయడం జరిగింది ఒక కవితలో ఒక వేష గురించి రాస్తూ తను పుండై తాను ఒకరికి పండై అనే కవిత ఎందరినూ ఆలో ఆలోచింపు చేసింది అలాగే రాజకీయాల గురించి కూడా మోసగించే వాళ్ళు ఉండంత కాలం గొర్రెలు ఇంకా తలడొక్తూనే ఉంటాయి అనే కవిత కూడా ఎందరూ మేధావులను అది పులకరింపజేసింది ఇంత మంచి కవితా సంపుటి రాసిన అలశటి ప్రభావారు నిజంగా వారు ధనియులు మా అందరికీ చిరకాల వారి వారు ప్రాభ గారు లేకపోవడం తీరని లోటు అయితే వారి కంశ విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ట్రాన్స్ఫర్ ఉన్న ప్లేస్లో స్థాపించాలనే నిర్ణయాన్ని మాత్రం ఎమ్మెల్యే దృష్టికి ఎమ్మెల్సీ దృష్టికి రాజకీయ నాయకులందరి దృష్టికి చేరుకుల దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో వారి కౌసి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే మా పద్మశాలి బాంధవులకు కొంచెం గౌరవించినట్టు ఉంటుంది బాంధవులందరికీ మరి గండ్లు కంటే కళం గొప్పదని ఎప్పుడో మనందరికీ నిరూపించిన ఒక గొప్ప నాయకుడు అనిషెట్టి ప్రభాకర్ గారు కలంలోనే జీవితాన్ని మార్చే అంత గొప్ప ఘనత ఉంటుంది మరి అట్లాంటి ఘనత ప్రభాకర్ గారికి తగ్గింది ఆయన పెద్ద పెద్ద కవిత రాయలేదు చిన్న చిన్న కవితలు రాసి ఈ సమాజానికి మంచి పేరు తీసుకొచ్చింది మరి అట్లాగే ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలిచి నేను అక్షరాన్ని అమ్ముకోలేదు నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా నేను అక్షరాన్ని అమ్ముకొని నమ్ముకుంటానని చెప్పేసి ముందుకెళ్ళిన నాయకుడు మరి అలశెట్టి ప్రభాకర్ గారు మరి ఆయన పద్మశాలి కులంలో పుట్టడం మేమందరం పద్మశాలిలో చేసుకున్న ఒక మంచి అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం అట్లాగే ఇంకొక విషయం ఈ విధంగా చెప్పాల్సిన పరిస్థితి ఏదైతే ఇప్పుడు అలశెట్టి ప్రభాకర్ గారు విగ్రహం ఉన్నదో మరి ఇక్కడ నుంచి అది విగ్రహం కూడా దాన్ని చేపించేసి ప్రభుత్వంతో మాట్లాడి ఈ మున్సిపల్ పక్షాన దాన్ని చేపించేసి ఇక్కడ నుంచి అక్కడ పెట్టించడం తొందరలోనే అయిపోతుంది అచ్చే అచ్చే లోపల అది జరిగిపోతుంది అట్లాగే ఇక్కడ మన మగ్గం పద్మశాలి విగ్రహం కూడా ఇక్కడ మగ్గం చేనేత విగ్రహం కూడా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది అది కూడా తొందరలోనే జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా కూడా మొన్ననే ప్రతిపాదన చేయడం జరిగింది మరి అట్లాగే ఎవరైతే అలశటి ప్రభాకర్ గారి కుటుంబం ఉన్నారు వాళ్ళ భార్య కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కూడా ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మొన్ననే చెప్పడం జరిగింది సో ప్రభుత్వం కూడా ఇల్లు కూడా శాంక్షన్ అయిపోయింది అది కూడా ప్రభుత్వం ముందుకొచ్చి అలచొడి ప్రభాకర్ గారి కోసం కూడా ఇంత చేస్తున్నందుకు ప్రభుత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అట్లాగే ప్రభాకర్ గారి ఏవైతే కవితలు ఉన్నాయో యావత్ భారతదేశం స్ఫూర్తిగా తీసుకొని జగిత్యాల అడ్డ అంటేనే కళలకు జగిత్యాల గడ్డ అంటేనే కళలకు అడ్డలాగా నిలిచేది కాబట్టి మరి జగిత్యాలు ఉన్న ప్రజలందరూ ఇలాంటి ఒక మంచి నాయకులు మన జగిత్యాల గడ్డ మీద పుట్టడం మన అందరం చేసుకున్న అదృష్టం కాబట్టి మరి ఇట్లాగే ప్రతి ఒక్కరిని మన కోసం పోరాటం చేసిన కవితల ద్వారా కావచ్చు ఇలాంటి సందర్భంలోనే మనందరి కోసం పోరాటం చేసిన వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు వివేకానంద గారి జయంతి కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక స్ఫూర్తిగా తీసుకొని యువత ఈ రోజున్న యువత అందరూ ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఒక కవిగానే కాదు ఫోటోగ్రాఫర్ కూడా చేశారు కాబట్టి మరి ఇలాగే ప్రతి ఒక్కరు మంచిగా వెళ్ళాలి మంచి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు 텔리전 니다 <susurra> नारी का दबामा द कर कमेटी अंदर हो इसको है है 6 आठ टाइम रहा है इनका को जय 낚시를 잃지역입 నా చిన్ననాటి మిత్రుడు వారు చిన్నప్పటి నుంచి కూడా సహజ క కళాకారుడు మరియు కవి వారు వారి జీవనోపాధి కొరకు సిరిసిల్ల ఫోటోగ్రాఫీ సిరిసిల్లలో ఫోటోగ్రఫీ నేర్చుకొని జగిత్యాలు మొట్టమొదటిసారిగా పూర్ణిమ స్టూడియో నిర్మించి జీవనోపాధి కొరకు ఫోటోగ్రఫీ చేసుకుంటూ కవిత్వాన్ని రాసుకుంటూ ప్రజలను ప్రజల మన్నలు పొందడం పొందుతుండే అటువంటి వ్యక్తి ఇలా మనకు లేడు కాబట్టి మనం ఎంతో దిగ్వాంతితో బాధపడుతున్నామని అని తెలియజేస్తాం ஒன்று <laughs> ஓட்டு ప్రభాకర్ గారి జయంతి వందంతిని పురస్కరించుకొని మరి మేమందరం కూడా జైత్యాల బిడ్డల మందరం కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం వారు చేసినటువంటి సేవలు మరి అక్షరమే ఆయుధంగా మలిచి సమాజంలో చైతన్యాన్ని రగిలించి నిజ శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి అక్షర సూర్యుడు మన జైత్యాల బిడ్డ అలిశతి ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా వారికి వినమ్రంగా వారి నివాళులర్పిస్తా ఉన్నాం ఈరోజు వారు ఒక గొప్ప మాట చెప్పారు ఓట్లన్నీ మావి కానీ మా బ్రతుకులు ఎండ మావి అని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మాట ఇవాళ అక్షరాల అక్షర సత్యం అయినటువంటి అక్షర సూర్యుడు రాసినటువంటి మాట అక్షరాల అక్షర సత్యంగా కనబడుతూ ఉన్నది ఏదేమైనా కూడా ఓట్లన్నీ తీసుకున్నప్పుడు సరిగ్గా పరిపాలించాలి అని చెప్పేసి వారి యొక్క మరి అక్షరాలలో ఎండుగా కనిపించింది ఈరోజు ఓట్లన్నీ మావి మరి మా భక్తులు ఎండమావి అనే ఒక వారి యొక్క కవిత్వానికి మరి నిజంగా కూడా అర్థం పట్టే విధంగా రాష్ట్రంలో మరి విధ్వంసం విలయతాండం వాడుతూ ఉన్నది ప్రజల యొక్క భక్తులన్నీ కూడా ఒక ఎండమావిలాగా కనిపిస్తూ ఉన్నాయి నిజంగా కూడా పబ్లిక్గా మరి ప్రజలతో అన్యాయాన్ని మరి న్యాయాన్ని ఎదుర్కొనలేక పబ్లిక్గా న్యాయాన్ని ఎదుర్కోలేని వాడు మరి ఓపిక్గా మరి ఇతరులతో గాసిప్స్ చేస్తూ ఉంటాడు గుసగుసలు వాడుతూ ఉండడం అనేది అక్షరాల సత్యంగా నిజం చేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది ప్రజలను ఏదేమైనా కూడా మన జైత్యాల బిడ్డ మరి అలశెట్టి ప్రభాకర్ గారి రచయితలు వారి యొక్క అక్షరాలు మరి ప్రపంచమంతా దేశమంతా కూడా స్మరించుకునే విధంగా ఉండడం చాలా గర్వకారణం మరి అలశెట్టి ప్రభాకర్ గారి కుటుంబాన్ని కూడా కేసీఆర్ గారు చాలా మరి వారిని కూడా రెస్పెక్ట్ ఇచ్చుకొని వారి ఫ్యామిలీ కూడా నిరంతరం కూడా అండగా ఉంటుందని చెప్పేసి అండగా నిలిచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు వారి యొక్క మాటలు వారి యొక్క అక్షరాల యొక్క రూపకంగా వారి యొక్క మార్గంలో వారి యొక్క మరి ఆత్మకు శాంతి చేకూరాలనంటే అంటే మన జైత్యాల బిడ్డలమందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా వాటిలకు అతీతంగా కూడా వారి యొక్క అక్షరమే ఆయుధంగా మన సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన హరిశెట్టి ప్రభాకర్ గారి మనసు శాంతించాలి ఆత్మ శాంతించాలి బాగుండాలి అని అంటే మనం అందరం కూడా వారి మార్గంలో నడిచి జైత్యాల యొక్క పేరును గొప్పగా నిలబెట్టడమే వారి యొక్క నిజమైన తెలియజేసుకుంటూ వారికి మరొకసారి జైత్యాలు పెద్దలందరి పక్షాన వినమ్ర నివాళి అర్పిస్తూ ఉన్నాం ఈ యొక్క దీని యొక్క వేదిక పక్షాన జయంతి వర్ధంతి పక్షాన ఇక్కడ ఉన్న పెద్దలందరి పక్షాన కూడా ఇది మన స్కూళ్ళల్లో చైత్యాల స్కూళ్ళల్లో కూడా వారి యొక్క రచించినటువంటి రచనలు వారి యొక్క అక్షరాల రూపకంగా మన యొక్క స్కూళ్ళల్లో మన విద్యార్థులకు వారు రాసినటువంటి పుస్తకాలను అందిస్తే మన బిడ్డ మన చైత్యాల బిడ్డ అని చెప్పేసి ఒక భావి తరాలకు కూడా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా మన ముందు చేయవలసిందిగా ఈ ప్రోగ్రాం కోఆర్డినేట్ చేస్తున్న వారిని మా సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ యొక్క పుస్తకాలు చదువుతాం వీళ్ళు ఫలానా వాళ్ళని దూరం మునుక్కోనే విధంగా చేస్తాం కాబట్టి మన బిడ్డ అయినటువంటి